వేదిక మీద ఉన్న పెద్దలకి, మరి సన్మానితులకి, ఈ సమావేశానికి ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్ చాలా విషయాలు చెప్పారు. వీటిలో నాకు తెలియని కూడా చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు 35 సంవత్సరాలుగా ఈ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. దాదాపు దానిలో 30 ఇయర్స్గా ప్రిన్సిపల్గా ఉన్నాను. నేను భీమవరం వచ్చిన 30 ఇయర్స్ అవుతుంది. భీమవరం నేను వచ్చి, నేను భీమవరం వచ్చిన కొత్తలో పిల్లల్లో ఉన్న బిహేవియర్, ఇప్పుడు పిల్లల్లో ఉన్న బిహేవియర్ కంపారిజన్ చేస్తే లాట్ ఆఫ్ డిఫరెన్స్. ఒక పుట్టినరోజు నాడు అదే 30 ఇయర్స్ బ్యాక్ ఒక స్టూడెంట్ వస్తే పుట్టినరోజు అయితే కాళ్ళకి నమస్కారం పెట్టేవాడు. అది పేరెంట్స్ ఇంటి దగ్గర పిల్లలకి చెప్పేవారు, మీ గురువులకి నమస్కారం చేయండి అని. అదే స్టూడెంట్ ఇవాళ 30 ఇయర్స్ తర్వాత ఇప్పుడున్న పిల్లలు ఎవరైనా బర్త్డే అయితే షేక్ హ్యాండ్ ఇస్తారు తప్ప పొరపాటును కూడా కాళ్ళకి నమస్కారం చేయరు. దాన్ని చాలా తప్పు కింద ఫీల్ అవుతున్నారు. షేక్ హ్యాండ్ ఇస్తారు, టీచర్ అయినా సరే ప్రిన్సిపల్ అయినా సరే షేక్ హ్యాండ్ ఇస్తారు మనకి, అంతే తప్ప కాళ్ళకి నమస్కారం చేయరు. ఈ 30 ఇయర్స్లో వచ్చిన డిఫరెన్స్. 30 ఇయర్స్ బ్యాక్ భీమవరంలో నేను వచ్చినప్పుడు ఇంట్లో 70 ఇయర్స్ 80 ఇయర్స్ ఉన్న పేరెంట్స్, అంటే వాళ్ళ తాతయ్యలు నానమ్మలు, వాళ్ళు సుప్రీం ఫ్యామిలీకి. వాళ్ళు ఏది చెప్తే 60 ఇయర్స్ ఉన్న కొడుకైనా సరే అది అట్లా నిలబడి చేసేవాడు. వాడు సుప్రీం ఫ్యామిలీకి అట్లా ఉండేది నేను భీమవరం వచ్చిన కొత్తలో. అయితే నేను వచ్చింది కృష్ణా జిల్లా నుంచి. మా జిల్లాలో అంటే నేను కంచికచర్ల పర్టికులర్గా మా జిల్లా మా ఏరియా కొంచెం రఫ్గా ఉండేవాళ్ళు. ఇంత కల్చర్ మా వైపు ఉండేది కాదు. మాది తెలంగాణ బార్డర్, ఇంత కల్చర్ ఉండేది కాదు. భీమవరంలో నేను చూసి నేను ఆశ్చర్యపోయేవాడు, పిల్లలు ఇట్లా ఉంటారా, ఇంత సౌమ్యంగా ఇంత హంబుల్గా పేరెంట్స్ని పెద్దల్ని గౌరవిస్తా ఇట్లా ఉంటారా అనేది నేను ఆశ్చర్యపోయేవాడిని. ఎందుకంటే మా వైపు ఇంత కల్చర్ ఉండేది కాదు అప్పట్లో. కానీ ఇప్పుడు భీమవరం దాదాపు మా ఏరియాకి ఈక్వల్గానే ఉంది, పెద్ద తేడా ఏమీ లేదు ఈ 30 ఇయర్స్లో మార్పు. మరి నేను కాలేజీలో చాలామంది పిల్లల్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే ఇంతకుముందు ఒక 10 ఇయర్స్ బ్యాక్ సాధ్యపడినంత ఇప్పుడు సాధ్యం అవ్వట్లేదు.
మేము ఇన్స్టిట్యూషన్స్లో Arise institution గురించి నాకు తెలియదు, కానీ మాకు వైజాగ్ నుంచి ఇట్లా ఆర్గనైజేషన్ ఒకటి వాళ్ళు వచ్చేవాళ్ళు మా కాలేజెస్కి. శేషారెడ్డి గారు ప్రతి ఇన్స్టిట్యూషన్కి పంపేవాళ్ళు. వాళ్ళు క్లాసుల్లో ఈ మోరల్ వాల్యూస్ మీద వీటి మీద క్లాసులు తీసుకునేవాళ్ళు. తీసుకున్నప్పుడు పిల్లల్లో కొంచెం చేంజ్ కనపడేది. అది ఒక 5 ఇయర్స్ బ్యాక్ నుంచి వాళ్ళు వచ్చి క్లాసులు తీసుకున్నా కూడా వాళ్ళలో ఏమి చేంజ్ పెద్దగా కనపడట్లేదు. ఎందుకంటే మొబైల్ ఒకటి బాగా పిల్లల్లో బాగా అడిక్షన్ వచ్చింది. దానిలో ఏది వస్తే అదే నిజం, దాన్నే ఫాలో అవ్వాలనుకుంటున్నాడు తప్ప మనం టీచర్ చెప్పేది కూడా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయట్లా, మొబైల్ చెప్పింది యాక్సెప్ట్ చేస్తారు. అంత మొబైల్ పిల్లల్లోకి అంత తీవ్రంగా వెళ్ళిపోయింది. పర్టికులర్గా కరోనా తర్వాత ఇంకా ఎక్కువైంది అది. కాబట్టి ఆ ఛాలెంజెస్ని బాగా ఫేస్ చేస్తున్న కాలేజీ. ఎందుకంటే పేరెంట్ వచ్చి నా దగ్గరకు వచ్చి మా అబ్బాయి నన్ను కొడుతున్నాడు, మీరు చెప్పండి కొట్టొద్దని. తల్లిదండ్రులు వచ్చి మా అబ్బాయి నన్ను కొడుతున్నాడు, మీరు కొట్టొద్దని చెప్పండి, మీరు చెప్తే కొంచెం ఆగుతాడేమో, ఏదన్నా చెప్తే మొబైల్ ఏమనంటే వచ్చి మీదకి వచ్చి కొట్టేసి తీసుకుంటున్నాడు. అవి అట్లాంటివి వింటే ఎట్లా ఉంటుందంటే ఆ రోజంతా మనసు ఏంటి తల్లిదండ్రులనే కొట్టే స్థాయి పిల్లలకి వచ్చిందంటే ఇంకా ముందు ముందు పరిస్థితి ఏంటి అనే ఒక రకమైన భయం కూడా ఉంటుంది. మరి ఈ గ్యాప్ని ఈ పిల్లల్లో అంటే మేమైతే మా ప్రైవేట్ ఆర్గనైజేషన్ అన్నీ result oriented organization. At the end of day చివరికి వచ్చేప్పటికి మీ రిజల్ట్ ఎంత, మీ వచ్చిన ర్యాంకులు ఎంత, ఇవే తప్ప మీ దగ్గర పిల్లలు ఎంత హ్యూమన్ వాల్యూస్ నేర్చుకున్నారు, ఎంత బాగా సౌమ్యంగా తయారయ్యారు, ఇవన్నీ ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. రిజల్ట్ ఓరియంటెడ్ ఈవెన్ ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో ఇంత రిజల్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ ఉండేది కాదు, ఇప్పుడు అది కూడా రిజల్ట్ ఓరియంటెడ్ అయిపోయింది. ఒక హెచ్ఎంని నువ్వు ఎంతమందిని పాస్ చేయించావని అడుగుతున్నాడు తప్ప, అదే నువ్వు పిల్లల్ని ఎంత బాగా తయారు చేస్తున్నావు, వాళ్ళలో మోరల్ వాల్యూస్ ఎంత ఇంక్లూడ్ చేసావు, ఇవన్నీ ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. డైరెక్ట్గా ఫైనల్గా వచ్చేటప్పటికి మీటింగ్ పెట్టేసి మీ స్కూల్లో 80% వచ్చింది, మీ స్కూల్లో 70% వచ్చింది. ఓన్లీ రిజల్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ మొత్తం. ఇవాళ గవర్నమెంట్ అవనండి, ప్రైవేట్ అవనండి, మొత్తం రిజల్ట్ ఓరియంటెడ్. దానిలో ఈ మోరల్ వాల్యూస్ చెప్పే టైం కానీ అవకాశం కానీ టీచర్స్కి ఇవాళ లేదు. ఎంతసేపు వాడిని చదివించి పాస్ చేయించాలి, రేపు మనం మాట పడకుండా ఉండాలి, తల్లిదండ్రుల నుంచి మాట పడకుండా ఉండాలి, ఇదే తప్ప వాడిని ఒక మంచి మనిషిగా తయారు చేద్దాం, ఒక మంచి క్యారెక్టర్ తోటి వాడిని బయటికి తీసుకొద్దాం, ఈ రకమైన ఆలోచనలు ఇవాళ ఆర్గనైజేషన్స్లో లేవు. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి యాక్చువల్గా వీళ్ళు చేస్తున్న కృషి అభినందనీయం. Arise organisation అనేది డెఫినెట్గా ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఇట్లాంటివి కావాలి. ఎందుకంటే మేము చెప్పే అవకాశం లేదు, మరి వాళ్ళ టీచర్స్ ఆ మోరల్ వాల్యూస్ చెప్పే టైము లేదు. పిల్లలకి ఈ రకమైన ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి చెప్తుంటే, ఇంతకుముందు 5 ఇయర్స్ బ్యాక్ మేము జరుపుతూ ఉండేవాం క్లాసులు, వాటిల్లో ఆ డిఫరెన్స్ నాకు బాగా తెలిసేది కూడా. పిల్లలు లాస్ట్లో ఆ క్లాసులో ఏడ్ చేసేవాళ్ళు, మీ తల్లిదండ్రులు మీరు ఏ రకంగా ట్రీట్ చేస్తున్నారో ఆలోచించండి ఇట్లా చెప్పినప్పుడు చివరిలో బోర్ను ఏడ్చేవాళ్ళు, నేను మా పేరెంట్స్ని సరిగ్గా మాట్లాడట్లేదు ఇట్లా చెప్పేవాళ్ళు, వాళ్ళతో ఓపెన్ అయ్యేవాళ్ళు. అట్లాంటి క్లాసులు మాకు జరిగినప్పుడు చాలా ఆశ్చర్యపోయేవాడిని నేను, అంటే ఎంత మోటివేట్ చేయొచ్చు ఆ పిల్లల్ని అనేది. అది మరి మేము వీళ్ళతో అయితే ఎప్పుడు క్లాసులు చెప్పించలేదు, కానీ వైజాగ్ నుంచి వచ్చి చెప్పేవాళ్ళు. ఎప్పుడు దాదాపు 10 ఇయర్స్ జరిగేది. ఇప్పుడు మళ్ళీ మాస్టర్ మాట విన్న తర్వాత ఆ క్లాసులు అవసరం ఏంటనేది ఇప్పుడు మాకు అర్థమవుతుంది. మరి ఈ అవకాశం ఇచ్చిన Arise organisation వారికి, మరి మీరు కూడా అన్ని స్కూల్స్కి తిరుగుతున్నారని చెప్పారు, అయితే నాకైతే ఎప్పుడు రాలేదు నా దగ్గరికి కాలేజీలో. ఈసారి మా కాలేజీలో కూడా అవకాశం ఇస్తాను, అవసరం ఉంది పిల్లలకి ఇది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన Arise organisation ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.